అలవెన్స్ వెంటనే ఇవ్వాలి. సమ్మర్ అలవెన్స్ వెంటనే ఇవ్వాలి. సమ్మర్ అలవెన్స్ 30% ఇవ్వాలి. తట్టా గుణపం పార మంచినీళ్ళ డబ్బులు ఇవ్వాలి. తట్టా గుణపం పార మంచినీళ్ళ డబ్బులు ఇవ్వాలి. సమ్మర్ అలవెన్స్ ఇవ్వాలి. తట్టా గుణపం పార మంచినీళ్ళ డబ్బులు ఇవ్వాలి. సమ్మర్ అలవెన్స్ 30% ఇవ్వాలి. 3 నెలల నుంచి చెల్లించిన బకాయిలు వెంటనే చెల్లించాలి. నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించండి. నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించండి. నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించండి. పవన్ కళ్యాణ్ బాబు, మా బకాయిలు వెంటనే విడుదల చేయండి. పవన్ కళ్యాణ్ బాబు, మా బకాయిలు వెంటనే విడుదల చేయండి. పవన్ కళ్యాణ్ బాబు, మా బకాయిలు వెంటనే విడుదల చేయండి. నరేంద్ర బాబు, మా బకాయిలు వెంటనే విడుదల చేయండి. నరేంద్ర బాబు, మా బకాయిలు వెంటనే
కొండమ్మా, ముందు నుండి ఎందుకు?
నరేంద్ర బాబు, మా బకాయిలు వెంటనే విడుదల చేయండి. నరేంద్ర బాబు, మా బకాయిలు వెంటనే విడుదల చేయండి. కూలీల ఆకలి మంటలు తీర్చాలి. కూలీల ఆకలి మంటలు వెంటనే తీర్చాలి. బకాయిలు వెంటనే చెల్లించాలి. పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు, బకాయిలు వెంటనే చెల్లించండి. మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించండి. పవన్ కళ్యాణ్ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించండి. నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించండి. పవన్ కళ్యాణ్ బాబు, ఉపాధి బకాయిలు వెంటనే చెల్లించండి. నరేంద్ర మోడీ బాబు, బకాయిలు వెంటనే చెల్లించండి. పవన్ కళ్యాణ్ బాబు, బకాయిలు వెంటనే చెల్లించండి. నరేంద్ర మోడీ బాబు, బకాయిలు వెంటనే చెల్లించండి. పవన్ కళ్యాణ్ బాబు, బకాయిలు వెంటనే చెల్లించండి. 13 వారాలుగా బకాయిలు ఉన్న కూలీలు వెంటనే డబ్బులు ఇవ్వాలి. 13 బకాయిలు వెంటనే చెల్లించండి. పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించండి. పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించండి. కూలీల ఆకలి కేకలు తీర్చండి. కూలీల ఆకలి కేకలు అర్థం చేసుకోండి. కూలీల ఆకలి కేకలు అర్థం చేసుకోండి. కూలీల ఆకలి కేకలు వెంటనే తీర్చాలి. బకాయిలు వెంటనే చెల్లించాలి. బకాయిలు వెంటనే చెల్లించాలి. బకాయిలు వెంటనే చెల్లించాలి. 13 వారాలుగా బకాయిలు చెల్లించకపోవడం సిగ్గు సిగ్గు. 13 వారాలు బట్టి బకాయిలు చెల్లించకపోవడం సిగ్గు సిగ్గు. 13 వారాలు బట్టి బకాయిలు చెల్లించకపోవడం సిగ్గు సిగ్గు. 13 వారాలు బట్టి బకాయిలు చెల్లించకపోవడం కూలీలకి సిగ్గు సిగ్గు. వెంటనే బకాయిలు చెల్లించాలి. వెంటనే బకాయిలు చెల్లించాలి. వెంటనే కూలీలకు బకాయిలు చెల్లించాలి. వెంటనే కూలీలకు బకాయిలు చెల్లించాలి. చెల్లించండి. పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించాలి. పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు చెల్లించాలి. పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించాలి. పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించాలి.
పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు మా బకాయిలు వెంటనే చెల్లించాలి. 13 వారాలుగా పస్తులున్న కూలీల ఆకలి కేకలు తీర్చాలి. 13 వారాలుగా కూలీల ఆకలి కేకలు తీర్చాలి. 13 వారాలుగా బకాయిలున్న కూలీల డబ్బులు వెంటనే చెల్లించాలి. 13 వారాలుగా బకాయిలున్న కూలీల డబ్బులు వెంటనే చెల్లించాలి. రాష్ట్రంలో 2000 కోట్ల బకాయిలు వెంటనే చెల్లించాలి. జిల్లాలో 55 కోట్ల రూపాయలు వెంటనే ఇవ్వాలి. దేశవ్యాప్తంగా 27,000 కోట్ల రూపాయల బకాయిలు వెంటనే చెల్లించాలి. పవన్ కళ్యాణ్ బాబు, నరేంద్ర మోడీ బాబు మా బకాయిలు చెల్లించండి. నరేంద్ర బాబు మా బకాయిలు వెంటనే చెల్లించాలి. నరేంద్ర మోడీ బాబు మా బకాయిలు వెంటనే చెల్లించాలి. నరేంద్ర మోడీ బాబు మా బకాయిలు వెంటనే చెల్లించాలి.